నిజాయితీ. ఒక ఊళ్ళో రాజు అనే కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను రోజు దగ్గరలో ఉన్న అడవిలో చెట్లు కొట్టి ఆ కట్టెలను పక్క ఊళ్ళో అమ్మేవాడు. కట్టెలమ్మగా వచ్చిన డబ్బులతో అతను తన ఫ్యామిలీని పోషించేవాడు. ఒకరోజు రాజు నది పక్కన కట్టెలు కొడుతూ ఉండగా చేయిజారి తన గొడ్డలి నదిలో పడిపోయింది. గొడ్డలి అంటే యాక్స్. నీళ్లల్లోకి దిగి యాక్స్ వెతుకుదామంటే నీళ్లు చాలా లోతుగా ఉండటంతో ఏం చెయ్యాలో తెలియక రాజు నది ఒడ్డున కూర్చొని ఏడవటం మొదలుపెట్టాడు. అప్పుడు ఒక దేవత నదిలో నుంచి వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు రాజు అని అడిగింది. నా యాక్స్ నదిలో పడిపోయింది, నాకు నా యాక్స్ కావాలి అని అన్నాడు. అప్పుడు నీళ్లల్లో నుంచి ఒక గోల్డెన్ యాక్స్ తీసి, ఈ యాక్స్ నీదా అని అడిగింది దేవత. రాజు ఆ యాక్స్ తనది కాదు అన్నాడు. మళ్ళీ దేవత నీళ్లల్లో నుంచి సిల్వర్ యాక్స్ తీసి, ఈ యాక్స్ నీదా అని అడిగింది. రాజు ఆ యాక్స్ తనది కాదు అన్నాడు. ఈసారి ఐరన్ యాక్స్ తీసి, ఇది నీదా అని అడిగింది దేవత. అవును అవును, ఇది నాదే అని గట్టిగా సంతోషంగా అన్నాడు రాజు. రాజు నిజాయితీని మెచ్చుకొని తన ఐరన్ యాక్స్తో పాటు గోల్డెన్ యాక్స్ ఇంకా సిల్వర్ యాక్స్ని రాజుకి గిఫ్ట్గా ఇచ్చింది దేవత. కథ బాగుంది కదా?